ఫ్యామిలీ అంతా సరదాగా కలిసి ఎంజాయ్ చేద్దామని మేమైతే Srisailam trip వేసుకున్నాం. సో నేనైతే ఫస్ట్ యూసుఫ్గూడ నుంచి స్టార్ట్ అయ్యాను. సో స్టార్ట్ అయ్యి మెట్రో ఎక్కడానికి అయితే వచ్చా. సో మెట్రో కోసం వెయిట్ చేసి ఒక 3 మినిట్స్కి అయితే వచ్చింది. సో మెట్రోలో స్టార్ట్ అయ్యాను. నేనైతే మెట్రో పంజాగుట్ట వరకు తీసుకున్నాను. అక్కడ మా చెల్లి బావ వాళ్ళతో కలిసి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళే ప్లాన్ అయితే ఉంది. సో అక్కడి నుంచి మేమంతా స్టార్ట్ అవుతున్నాం. సో దానికోసం నేను ఇక్కడ ఫస్ట్ యూసుఫ్గూడ నుంచి పంజాగుట్ట వరకు మెట్రోలో వెళ్ళి అక్కడి నుంచి మా చెల్లి వాళ్ళని కలిసి మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. సో అక్కడి నుంచి మా జర్నీ స్టార్ట్ అయింది. సో నేను, మా చెల్లి, మా బావ, మా అక్క, మా బావ, ఇంకా మా అక్క వాళ్ళ ఫ్రెండ్ అందరం కలిసి టూర్ స్టార్ట్ చేసాం. సో వీడు మా మేనల్లుడు, సో మా అక్క వాళ్ళ కొడుకు. సో వీడితోనే జర్నీ స్టార్ట్ అయింది. సో చాలామంది అయితే చెప్పారు జర్నీ చాలా కష్టం Srisailam కి వెళ్ళడానికి అని చెప్పి. సో ఏదైతే అయింది వెళ్దాం అని చెప్పి డిసైడ్ అయ్యాక ఇంకా వెనకడుగేయడం ఉందని అందరం స్టార్ట్ అయ్యాం. సో మా వెనక ఒక ఫ్లైట్ కూడా మళ్ళీ ఫాలో అయింది. సో జర్నీ వచ్చి ఒక బ్యూటిఫుల్ జర్నీ అనే చెప్పొచ్చు. సో ఇంకా జర్నీలో కూడా ముందు ముందు ఏమవుతాయో కూడా మీరు అన్నీ చూడొచ్చు. దీంతో మాకు యాడ్ అయింది ఒక గ్రాస్ హోపర్. అరౌండ్ 20 to 25 kilometres మాతోనే వచ్చింది ఇది. సో జర్నీలో చిన్న గ్లిమ్స్ లాంటివి ఇవన్నీ కూడా. సో జర్నీలో అన్ఎక్స్పెక్టెడ్గా ఏం జరుగుతుందో మనకు తెలియదు. సో ఆఫ్టర్ హెక్టిక్ ట్రాఫిక్ తర్వాత మేమైతే ఫైనల్లీ డ్యామ్ రీచ్ అయ్యాము. సో డ్యామ్ వ్యూ చూడొచ్చు. సో ఏదో పాల సముద్రం లాగా, సో స్వర్గంలో మనకి క్లౌడ్స్ అయితే ఉంటాయి కదా, సేమ్ అలా ఉంది వ్యూ వచ్చి. సో ఫుల్ ట్రాఫిక్, ఆల్మోస్ట్ ఒక 3 అవర్స్లో రీచ్ అవ్వాల్సింది మేము అరౌండ్ 7 to 8 hours పట్టింది. సో ఎంత ట్రాఫిక్ అయినా ఎంత టైర్డ్ అయినా కానీ ఒక్కసారి వ్యూ చూసాక మనం రిలాక్స్ అవుతాం. సో నైట్ వ్యూ వచ్చి అమేజింగ్గా అనిపించింది డ్యామ్ అయితే. సో ఈ Srisailam dam మనకి 10 గేట్స్ ఉంటాయి. ఆ 10 గేట్స్ మొత్తం కంప్లీట్గా ఓపెన్ చేశారు, మీరు చూడొచ్చు. సో అది ఎంత ఎత్తు అయితే వెళ్తుందో. సో బ్యూటిఫుల్ వ్యూ అని చెప్పొచ్చు. సో మొత్తం అంతా ఏదో పాల సముద్రం లాగా ఉంది ఇక్కడైతే. సో వ్యూ అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు. నైట్ టైం ఇంకా చాలా బాగా అనిపించింది మార్నింగ్ టైం కంటే.
See, you are that someone I've been trying to meet. I got you.
So ఇక్కడ చూడొచ్చు, మనం బ్రిడ్జ్ దగ్గర నుంచి క్రాస్ చేస్తున్నప్పుడు వ్యూ ఇది ఎక్సలెంట్గా అనిపించింది. ఇది ఒక KGF సినిమాలో వ్యూలా ఉంది. సో చాలా అంటే ఫోర్స్గా వస్తాయి కదా, దానికి ఆ గాలి చూడండి ఎంత ఎక్కువ ఉందో. సో ఇక్కడ మనం చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఉంటే మాత్రం తడిచిపోతాం మనం, మొత్తం వాటర్ అంతా ఇక్కడ స్ప్రింకిల్ అవుతూ ఉంటుంది. సో ఆల్మోస్ట్ అంతా కవర్ చేసిన తర్వాత మేము Srisailam అయితే రీచ్ అయ్యాము. సో Srisailam మెయిన్ ఎంట్రన్స్ ఇది. సో ఇక్కడ నుంచి మేము నైటే రూమ్స్ తీసుకున్నాం. నైట్ అరౌండ్ 1 o'clock 2 o'clock reach అయ్యాము. సో నైట్ రూమ్స్ తీసుకున్నాం. ఇది మార్నింగ్ వ్యూ మేము తీసుకున్న రూమ్స్.
సో ఇక్కడ రూమ్స్ దొరకడం కూడా కష్టమే, కొంచెం మఠాలు అవన్నీ ఉంటాయి. సో మఠాల్లో ముందే ఎంక్వైరీ చేసుకుని రూమ్స్ తీసుకోవాలి. ఇది మెయిన్ ఎంట్రన్స్కి దారి, ఇది సౌత్ సైడ్ అనమాట. ఇక్కడ ఒక స్టార్టింగ్లో ఒక మఠం ఒకటే వచ్చింది మనకి. సో ఈ మఠం అయితే చాలా యాన్షియంట్ డేస్ నుంచి ఉన్నట్టుంది, చాలా బాగుంది. సో గంటా మఠం అంటే ఇది. సో దీని నుంచి మన మెయిన్ టెంపుల్కి సౌత్ సైడ్ నుంచి వే ఉంది. సో ఇది మన టెంపుల్, Srisailam temple. ఈ వ్యూ చూడొచ్చు మీరు. టెంపుల్ బయట నుంచి అయితే ఇలా ఉంది. లోపలికి వెళ్ళడానికి లోపల వీడియో తీయడానికి అయితే కుదరలేదు. సో ఇదంతా బయట వ్యూ, ఇది టెంపుల్ మొత్తం. సో టెంపుల్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది చూడడానికి.
I speak, so I trip on my tongue. Never thinking you would be my number one.
ఇక్కడ క్రౌడ్ అయితే చూడొచ్చు, చాలామంది వచ్చారు Srisailam దర్శనానికి. ఇక్కడ నెక్స్ట్ వచ్చి ప్రసాద్ విక్రయ కేంద్రం అనమాట. లడ్డు వచ్చి 20 రూపీస్ ఉంటుంది. సో మీరు పక్కా చైన్స్తో పాటు వెళ్ళాలి, లేకపోతే కవర్స్ కూడా దొరకవు మనకి. మనిషికి వచ్చి 5 లడ్డూస్ కంటే ఎక్కువ ఇవ్వరు. సో ఇంకా లడ్డూస్ కావాలంటే మ్యాజిక్ చేయాలి. ఒక చేత్తో ఇచ్చేసి మళ్ళీ ఇంకో చేత్తో ఇంకో 5 లడ్డూస్కి మనీ ఇస్తే మేము అలాగే ఒక 15 లడ్డూస్ దాకా తీసుకున్నాం. ఇక మా బినాయ్ గడు అల్లరి ఇదంతా.
I look at you and it's easy to see. You are that someone I've been trying to meet. I got your number, won't you pick
Next return journey start చేసాం హైదరాబాద్కి. సో వచ్చేప్పుడు ట్రాఫిక్ అంటే వెళ్ళేప్పుడు ట్రాఫిక్ ఇంకా ఎక్కువ ఉంది. సో చూడొచ్చు, వెహికల్స్ ఒకదాని ఒకటి ఓవర్టేక్ చేయడంలో ఆపోజిట్ వెహికల్స్ని బ్లాక్ చేసేసి చాలా ట్రాఫిక్ అవుతుంది. మెయిన్ దీనివల్ల ఎంత ట్రాఫిక్ అవుతుంది. సో మీరు ట్రాఫిక్ చూడొచ్చు, చాలా హెక్టిక్గా ఉంది. మీరు ప్లాన్ చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. సో కొంచెం వీకెండ్స్లో కాకుండా వీక్ డేస్లో వెళ్తే మీకు కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. సో ఎంత ట్రాఫిక్లో కూడా మా వాడు మంచిగా బుజ్జున్నాడు. ఇది వచ్చి ఆక్టోపస్ వ్యూ అనమాట. ఇది కార్లో నుంచి వన్స్ దిగాక ఎంత మంచిగా ఉంటుంది వ్యూ చూద్దాం. సో ఇది వచ్చి కంప్లీట్ ఆక్టోపస్ వ్యూ ఇది. సో దీని షేప్ వచ్చి ఆక్టోపస్ టైప్లో ఉంటుంది, దీన్ని ఆక్టోపస్ వ్యూ అంటారు. సో మనకి దిగుతూ ఉంటుంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ వ్యూస్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ వ్యూస్లో డ్యామ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒక్కొక్క వ్యూలో ఒక్కొక్కలా ఉంటుంది డ్యామ్. సో చూడండి ట్రాఫిక్ కూడా ఎంత ఉందో పైనుంచి. సో ఇది వచ్చి మనకి ఆ మౌంటైన్స్ ఆక్టోపస్ వ్యూ నుంచి. సో డ్యామ్ ఎంట్రన్స్ అయితే ఇంత ప్రిట్టీగా ఉంటుంది. ఇది వ్యూ పాయింట్ అనమాట. ఇక్కడ నుంచి ఫ్లో అయితే చాలా దగ్గరగా కనిపిస్తుంది, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో ఆల్మోస్ట్ ఆల్ ఎంతమంది వచ్చారో మీరు చూడొచ్చు క్రౌడ్ అంతా. సో అందరు ఇక్కడే ఫొటోస్ వీడియోస్ కోసం వచ్చి మొత్తం ఎంజాయ్ చేశారు.
సో వ్యూ వచ్చి మనకి దగ్గరగా ఎలా ఉంటుంది. సో డ్యామ్ వ్యూ అనమాట ఇది. సో దీన్ని వ్యూ పాయింట్ అంటారు. మన కొండ దిగే కొద్దీ ఒక 3-4 వ్యూ పాయింట్స్ ఉంటాయి. ఒక్కొక్క వ్యూ పాయింట్ నుంచి మనం ఎంజాయ్ చేయొచ్చు డ్యామ్ని. సో ట్రాఫిక్ అడవుల మధ్యలో చాలా ఎంజాయ్ చేయొచ్చు డ్యామ్కి రీచ్ అయితే మాత్రం. డ్యామ్కి రీచ్ అయ్యేంత వరకు ట్రాఫిక్కి ఇబ్బంది పడుతుంది తప్ప వన్స్ రీచ్ అయ్యాక మీరు బ్యూటిఫుల్ వ్యూని అయితే ఎంజాయ్ చేయొచ్చు. సో ఇదంతా న్యాచురల్ బ్యూటీ. సో చూడొచ్చు మీరు ట్రాఫిక్ అంతా. డ్యామ్లో వాటర్ ఫోర్ట్స్కి మీరు అవి చూడొచ్చు ఎలా ఉన్నాయో. సో డ్యామ్ ఫోర్ట్స్ కానీ, సో మొత్తం చుట్టుపక్కల ముందు నుంచి ఉంటే మాత్రం ఫుల్ మన మీదకి వచ్చి ఏదో వర్షంలా అనిపిస్తుంది. సో అక్కడికి వెళ్ళి తడిచిపోయి తిరిగి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మేమైతే కార్లో దిగేసి పరిగెట్టుకుంటూ డ్యామ్ని అయితే ఎంజాయ్ చేసాం. సో చాలా బాగా అనిపించింది. సో చూడండి రెయిన్ డ్రాప్స్ పడుతున్నాయి. సో అదంతా రెయిన్ కాదు, సో డ్యామ్ నుంచి వచ్చే వాటర్ ఫోర్స్కి ఆ స్ప్రింకిల్స్ అవుతున్నాయి. డ్యామ్నే కాదు డ్యామ్ సౌండ్ కూడా ఎంజాయ్ చేయొచ్చు మీరైతే. మళ్ళీ చెప్తున్నా, ఇదైతే రెయిన్ కాదు, దాని వాటర్ ఫోర్స్కి స్ప్రింకిల్స్ అవుతున్నాయి అనమాట అదంతా ఇది. సో బ్యూటిఫుల్గా ఉంది డ్యామ్ అయితే మాత్రం, ఎక్సలెంట్ వ్యూ అని చెప్పొచ్చు. సో కంపల్సరీ వచ్చి ఎంజాయ్ చేయాల్సిన ప్లేస్ అయితే ఇది. సో కొన్ని డేస్ తర్వాత డ్యామ్ గేట్స్ క్లోజ్ చేసేస్తారు, మళ్ళీ ఈ వ్యూని మీరు అయితే తర్వాత చూడలేరు. కొంచెం ట్రాఫిక్ క్లియర్ అయిన తర్వాత మనకు ఒక బ్రిడ్జ్ కూడా ఉంటుంది. సో కనెక్టింగ్ బ్రిడ్జ్ ఇది. ఇటు సైడ్ అంతా తెలంగాణ వస్తుంది, ఇటు సైడ్ అంతా ఆంధ్ర వస్తుంది. సో ఎక్కడైతే ఎంత ట్రాఫిక్లో కూడా బండి పక్కన ఆపుకుని రిలాక్స్ అయిన ఒక మనిషిని చూడొచ్చు. సో ఇలాంటి వాళ్ళ వల్ల ట్రాఫిక్ ఇంకా ఎక్కువ అవుతుంది. సో వెళ్ళే దారిలో అయితే మాకు ఇంకా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మూమెంట్ అయితే ఒకటి దొరికింది. సో అది రెయిన్బో అనమాట. సో అప్పుడే కొంచెం ఎండ స్టార్ట్ అవుతూ, సో వెదర్ కూడా చాలా కూల్గా ఉంటూ, సో బ్యాలెన్స్డ్గా రెయిన్బో అయితే వచ్చింది. సో మేమైతే దాన్ని చాలా ఎంజాయ్ చేసాం. సో ఇది ఎగ్జిట్లో ఇంకా వెళ్ళిపోతున్నప్పుడు ఇది రైట్ సైడ్ వ్యూ అనమాట డ్యామ్కి. సో మీరు ఇదంతా చూడొచ్చు ఎంతమంది జనాలు అయితే ఉన్నారు. సో మస్ట్ విజిటెడ్ ప్లేస్ అని అయితే చెప్తాను నేను. సో అటు దర్శనం కూడా అవుతుంది, ఇలాగే డ్యామ్ని కూడా మీరు ఎంజాయ్ చేయొచ్చు. సో తప్పకుండా మీ ఫ్యామిలీతో వచ్చి కలిసి ఎంజాయ్ చేయాల్సిన ప్లేస్ ఇది. సో ఇంకెలాంటి వీడియోస్ చూడాలంటే నా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సో కంప్లీట్గా జర్నీ అయిపోయిన తర్వాత మేము రిటర్న్ అయ్యాం హైదరాబాద్కి. మేము రీచ్ అవ్వడానికి ఆల్మోస్ట్ 12 అవర్స్ అయితే పట్టింది.
In your car and we drive to the beach. The sun was setting, it was just you and me. Wind in my hair and the